ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మీనరాశి వారు చాలా మంచి అదృష్టవంతులనే చెప్పాలండి. 27, 28, 29, 34 తేదీల్లో మీరు అయితే 4 పెద్ద శుభవార్తలను మీరు వినబోతున్నారు. ఈ 4 రోజులు ఒక దేవత యొక్క అనుగ్రహం మీరి పైన ఎక్కువగా ఉండబోతుంది అనే చెప్పాలి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని అయితే కాపాడుకుంటూ వచ్చింది. అలాగే మీకు తగిలినటువంటి అడ్డంకులను అన్నిటినీ కూడా దూరం చేసింది. ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 4 రోజులు మీకు ఇప్పుడు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే ఈ యొక్క మీనరాశి వారికి చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. వీరు ఎక్కువగా పగటి కలలు కంటూ ఉంటారు అనే చెప్పాలి అండి. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎటువంటి చిన్న సమస్యనైనా కూడా అతిగా ఆందోళన కలుగుతూ ఉంటాయి వీరికి. అదేవిధంగా వీరికి కుటుంబ బాధ్యతల కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి అయితే మంచి జీవితము అనేది ఉంటుందండి. ఈ యొక్క మీనరాశి వారి గురుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఈ 4 రోజులు అదృష్టము అనేది కలిసి రానుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఈ 4 రోజులు గ్రహాల యొక్క బలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వల్ల బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. మీ యొక్క ఆదాయము అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరుగుతాయండి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క మీనరాశి వారు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరండి. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతారు. దానివల్ల వీరిని చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి వీరు చేయని పనులు కూడా ఒక్కొక్క మాట అనేది మాట పడవలసి వస్తుంది వీరు చేయనటువంటి పనులకు. కొంతమంది మాటలను నమ్మి మోసపోతూ ఉంటారు. ఎంతో బాధపడతారు. జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయినా వీరికి ఒక దేవత ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది అనే చెప్పాలి. ఈ 4 రోజులు ఆ యొక్క దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది అండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా మీ నుండి తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా పూర్తి అవుతాయి.
జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతత అనేది కలుగుతుంది. ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారండి. ఈ యొక్క మీనరాశి వారికి జాలి గుణము అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తారు. ఎవరికి అన్యాయము అనేది చేయరు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ఎప్పుడు కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ యొక్క మీనరాశి వారిది పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు ఈ యొక్క మీనరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా వీరికి లభిస్తూనే ఉంటుంది. అదృష్టము అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. మీరు కోరుకున్నటువంటి జీవితము అయితే మీకు ఖచ్చితంగా లభిస్తుందండి. ఈ యొక్క మీనరాశి వారికి ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలి. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ కష్టం వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది అస్సలు అందియరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ 5 రోజుల్లో కాలము అనేది బాగా కలిసి రానుందండి. వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ సంపాదన అనేది పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులే వస్తాయి. ఈ 4 రోజులు ఒక దేవత వల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు అయితే జరగనున్నాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వారి యొక్క కళ అనేది నెరవేరుతుంది. వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మంచి లాభాలు అయితే చేకూరుతాయి. ఉద్యోగస్తులు జీతాలు అనేవి పెరుగుతాయి. దారి పట్ల ఉన్నటువంటి పని వల్ల మంచి ప్రమోషన్లు కలిగించుకునేటువంటి అవకాశాలు కూడా వీరికి ఎదురవుతాయి. ఇక ఆ యొక్క దేవత ఎవరంటే సాక్షాత్తు మీ యొక్క కులదేవత అండి. ఈ 5 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. మీకు తగిలేటువంటి అడ్డంకులను అన్నిటినీ కూడా దూరం చేసింది. ఎప్పుడు ఒక కన్నుతో కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మీ యొక్క కులదేవత ఎవరో తెలిస్తే మీకు బాగా తెలుసు కదండి. మీ యొక్క కులదేవత ఎవరో కామెంట్ కూడా చేయండి. ఈ 4 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి అందుట్లో ఆ యొక్క అమ్మవారికి ఇష్టమైనటువంటి మాసం ఈ యొక్క శ్రావణ మాసం కాబట్టి మీ ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకొని ఆ యొక్క కులదేవతను అయితే ప్రార్థించుకోండి. దానివల్ల అఖండ ఐశ్వర్యాలు, అదృష్టము అనేది మీకు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తము కూడా మీ నుండి దూరం అవుతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. ఆగిపోయినటువంటి డబ్బు అనేది కలిగి వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ ఇంట్లో జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది అనే చెప్పాలి. మీకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒక్కసారి ఆ యొక్క కులదేవతను తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ యొక్క కులదేవత ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఆ యొక్క కులదేవతను ఎప్పుడూ కూడా అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క మీనరాశి వారికి మాట మీద చాలా నమ్మకము అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదలరండి. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు అనేవి వీరికి ఉంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. వీరి మనసు అనేది అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదండి. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో అస్సలు నమ్మరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. వీరి విలువ లేని చోట ఒక్క నిమిషము కూడా వీరు ఉండరు. ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు అయితే ఈ యొక్క పరిహారం అయితే చేసుకోండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానము అనేది కలుగుతుంది. పెళ్లి కానటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానము అనేది కలుగుతుంది, పెళ్లి అనేది జరుగుతుంది. ఈ రెండు అయితే ఖచ్చితంగా మీకు నెరవేరుతాయండి. ఈ యొక్క మీనరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా మీ నుండి తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ యొక్క మీనరాశి వారు ఈ 4 రోజులు మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు అనేవి పడకండి. ఎవరితో సలహాలు అనేవి అస్సలు ఎవరికీ కూడా ఇవ్వకండి. దానివల్ల మీకే కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. వీరితో వారితో ఎటువంటి సీక్రెట్ విషయాలు కూడా మీరు చెప్పుకోకండి. ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం ఈ విషయాలు అయితే అసలు ఎవరికీ కూడా తెలియనివ్వకండి. దానివల్ల మీ పైనే కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి తొక్కాలి అని చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా T and S అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గురువారము లేదా శనివారము మొదలు పెట్టుకోండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. దానివల్ల మంచి లాభాలు మీరు గటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి.
దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 2, 5, 8 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏదంటే మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.